హలో అండి, Amma traditional kitchenకి స్వాగతం. మరి ఈరోజు రెసిపీ గోంగూర పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే గోంగూర తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. గోంగూరతో పాటు నేను పచ్చిమిర్చి, 3 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోండి. ఈ పచ్చడికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి. నూనె వేడెక్కగానే కొంచెం శనగపప్పు, కొన్ని పల్లీలు, ఒక స్పూన్ మినపప్పు, అన్నీ ఒక్కో స్పూన్ వేస్తున్నానండి. ధనియాలు, మెంతులు చాలా తక్కువగా వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసి ఇవన్నీ వేయించుకోండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులోనే వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొకసారి అదే గిన్నెలో మరి కొంచెం నూనె వేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకుందాం.
హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసి కలిపేసుకొని మూత పెట్టి తక్కువ మంట పైన ఉడికించుకోండి. ఇందులో అస్సలు నీళ్లు పోయకూడదండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చి కూడా చల్లారిపోయింది. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. గోంగూర ఉడికి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో నూనె వేడి చేసుకొని కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకొని చివరిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు గోంగూర పచ్చడిలో వేసి కలిపేసుకోండి. మరి నేను చేసిన ఈ రెసిపీ ఎలా ఉంది? మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.